హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో మీకోసం అయితే బోలెడన్ని ఆఫర్స్తో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అండ్ మీరు కూడా మంచి మంచి ఛాన్స్ వీడియో కోసం ఏదైనా చూస్తున్నట్లయితే మన వీడియోని స్కిప్ చేయకుండా అయితే ఒక్కసారి ఒక లుక్ అయితే వేసేయండి. ఎందుకంటే 999కి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కూడా కాదండి, ఏకంగా 5 చీరలు అనమాట. అది కూడా చాయిస్ మీ ఇష్టం, మీ చేతుల్లోనే ఉంది. విత్ సారీ విత్ బ్లౌజు, ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుంది. వీడియోలో ఎవ్రీ సారీ ఓపెన్ పిక్ అయితే ఉంటుందండి. అండ్ ఇంతకీ ఈ ఆఫర్ మనకి ఇచ్చిన వారు మన Guntur city market Srilakshmi fashions and matching centre అండి. అండ్ షాప్ నెంబర్ 219. అండ్ ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ ఎడిషనల్. గుంటూరులో వాళ్ళైతే గబగబా పనులు ముగించేసుకొని అలా షాప్కి అయితే వచ్చేసేయండి. అండ్ మార్నింగ్ నుంచి మీకు నైట్ వరకు షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. నేను కొన్ని పిక్స్ మీకోసం ముందుగా షేర్ చేశాను, అంటే ఎలాంటి కలెక్షన్ ఇవ్వబోతున్నాం అనేది ఒకసారి అయితే చూడండి. అలానే వీరి దగ్గర వచ్చేసరికి మనకి టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, అలానే పార్టీ వేర్ డ్రెస్సెస్, అలానే ప్లాజో ప్యాంట్స్, షరారా ప్యాంట్స్, విడిగా బాటమ్స్ అనమాట. అలానే మనకి స్కార్ఫ్స్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ప్రీవియస్లో చాలా కలెక్షన్ డ్రెస్సెస్కి సంబంధించి, టాప్స్కి సంబంధించి అయితే షేర్ చేశాము. అండ్ ఫస్ట్ టైం వీరి దగ్గర నుంచి ఆఫర్ సారీస్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాము. అండ్ స్కిప్ అయితే చేయకండి.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి. గుంటూరులో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 219.
ఓకే.
సిటీ మార్కెట్లో ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. ఈ రోజు వచ్చేసి శారీస్ కలెక్షన్ చూపిస్తున్నామండి. ఫస్ట్ టైం చూపిస్తున్నాం మన ఛానల్లో శారీస్ అయితే చూపిస్తున్నామండి. ఇవైతే చాలా రేర్ అనమాట, మీరు ఎక్కడ చూసుండ్రు, మనమే ఫస్ట్ చూపిస్తున్నాము. ఇవైతే చాలా తక్కువ కాస్ట్ లో కూడా చూపిస్తున్నాం మేడం.
ఓకే.
హోల్సేల్ వాళ్ళకు కూడా ఉంటుంది ఇది. హోల్సేల్ రిటైల్ రెండు అయితే ఇస్తాము. శారీ అయితే ఇదిగో ఇలా వస్తుంది, రెండు ఇస్తాము.
హోల్సేల్ రీటైల్ రెండు ఇస్తారు. ఓకే, ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది.
హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి.
ఓకే.
630 కటింగ్ అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, చిన్న చిన్న బూటీస్ లాగా మనకి సెల్ఫ్ వీవింగ్ అన్నమాట. మొత్తం కూడా చాలా బాగుంది. Yellow with black colour combination.
ఇది 1000కి 5 శారీస్ ఇస్తున్నాం మేడం.
1000కి 5 saris.
5 saris.
Okay, మంచి మంచి ఆఫర్స్ అయితే దూసుకెళ్ళిపోతున్నారు. శారీస్ కూడా తీసుకొచ్చారు. ఇప్పటివరకు శారీస్ వీడియోస్ అనేది మన ఛానల్లో షేర్ చేయలేదు. సో దీనిలోనే
దీనిలోనే ఇంకో డిజైన్ మేడం ఇది.
okay, half white with black.
half white అయితే వస్తుంది. అలాగే మనకి ఎలిఫెంట్స్ అయితే వస్తాయి అన్నమాట అక్కడక్కడ చూడండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది మేడం, బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే,
ఇది కూడా 1000కి 5 శారీస్ అయితే ఇస్తున్నామండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. అంటే 1000కి 5 తీసుకోవాలా సింగిల్ తీసుకోకూడదా అనే డౌట్ అయితే అవసరం లేదు. సింగిల్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీకు 1000కి 5 శారీస్ అనమాట. కాంబో ఆఫర్ అయితే మీకు సింగిల్ అయినా కూడా ఇస్తారు. సో దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా చూసేద్దాం ఇంకా.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం, దాదాపు 70 దాకా ఉన్నాయి అన్నమాట వెరైటీస్ ఇట్లా.
ఓకే,
ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే వస్తుంది, బ్లౌజ్ అయితే వస్తుంది.
ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి.
ఇవి మీరు మార్కెట్లో చూడడం చాలా తక్కువ అయి ఉంటుంది అనమాట. అసలు ఎవరి దగ్గర లేదు ఈ కలెక్షను.
ఓకే.
మనమైతే చూపిస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా వస్తుంది అనమాట. 1000కి 5 శారీస్ అంటే మనకి శారీ 200 పడుతుంది, మనకి బ్లౌజ్ పీసే పడుతుంది 150 రూపీస్ దాకా. అలాంటిది 200కి శారీయే వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా ప్రతిదీ డిజైన్స్ వేరు, కలర్స్ వేరు, చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి, హ్యాపీగా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. 1000కి 5. సో వీడియో చూడంగానే త్వరగా బుక్ చేసుకోండి.
ఇది చూడండి అసలు చాలా బాగుంది.
Rare collection, red with white colour combination వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, మెరూన్ వస్తుంది బ్లౌజ్. అన్నిటికీ ఆపోజిట్ బ్లౌజెస్ వస్తున్నాయి అన్నమాట.
ఓకే,
చాలా తక్కువ ప్రైస్ మేడం, ఓన్లీ 190 కూడా 199 రూపీస్కే వస్తుంది అనమాట.
5 అయినా కూడా కాంబో అదే ప్రైస్ అయితే పడుతుంది.
ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసం ఇట్లయితే చూపిస్తున్నాము, ప్రతిదీ ఓపెన్ చేయట్లేదు.
ఓకే,
కలర్స్ కూడా చాలా కలర్స్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
హ్యాపీగా షాప్ అయినా విజిట్ అవ్వచ్చండి. మీకు షాప్కి రావచ్చు. లెగ్గిన్స్, దుప్పటాస్, టాప్స్ అన్నీ కూడా దొరుకుతాయి.
నైటీస్, ఇన్నర్స్ అన్ని ఆల్ మిక్సింగ్ అన్ని దొరుకుతాయి అన్నమాట. ఇది దొరుకుతుంది ఇది లేదనుకోవడానికి లేదు.
నైటీస్ కూడా దొరుకుతుంది. ఓకే
మొన్నటి వరకు శారీస్ లేవు, ఇప్పుడు శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే, ప్రతిదీ కూడా డిజైన్ వేరు.
బాదల్పూడిలోనే చూడండి అన్ని వెరైటీస్ ఉన్నాయంటే దాదాపు 70 వెరైటీస్ దాకా ఉన్నాయి మన దగ్గర అయితే.
ఈజీగా 5 శారీస్ తీసుకోవచ్చండి. ఓన్లీ 1000 రూపీస్ అయితే పడుతుంది.
ఎల్లోలు అయితే చాలా మంది అడుగుతూ ఉంటారు మేడం, హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికి ఎల్లోస్ కావాలని.
ఓకే
ఎల్లో కూడా మనకి 5, 10 అలా కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. అంటే సింగిల్ శారీ సింగిల్ డిజైన్ అలా 2-3 పీసెస్ కావాలన్నా కానీ దొరుకుతాయి.
ఓకే, ఇలా మీకు మ్యాచింగ్ సిస్టర్స్ ఉన్నాయి ఎవరన్నా కూడా తీసుకోవచ్చు అనమాట.
సేమ్ ఒకేలా కావాలనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. డబల్ త్రిబుల్ అలా కూడా దొరుకుతాయి అన్నమాట సేమ్ మోడల్లో.
ఓకే, సేమ్ పీస్లో 2-3 అయినా కూడా మీకు అవైలబుల్గా ఉంటే చెప్తారు. పైన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది చూడండి, అంబారీ డిజైన్స్తో చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్. వీడియో చూడంగానే త్వరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్.
ఈ బాదల్పూడి అనేవి మార్కెట్లో ఎక్కడా లేవండి, ఓన్లీ showrooms లో మాత్రమే దొరుకుతున్నాయి అన్నమాట.
Okay
ఏ మార్కెట్లో ఏ షాప్ వాళ్ళ దగ్గర కూడా ఇవి లేవన్నమాట. ఇప్పుడు మనమైతే తెప్పించాము, కస్టమర్స్ అడుగున్నారు అందుకోసం అని తెప్పించామన్నమాట.
okay, ఇదైతే ఇంకా బాగుంది.
సో నెక్స్ట్ ఇది వాటిలోనే కలెక్షన్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్క డిజైన్స్ అనమాట అండి. ఎవరు మిస్ అవ్వద్దు. చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 1000కే మీకు 5 శారీస్. సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చు, 2 3 తీసుకోవచ్చా, సింగిల్ తీసుకోవచ్చా అని డౌట్స్ ఏం అక్కర్లా. ఎన్నైనా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. సో ఈ ప్యాటర్న్లో ఇందాక కూడా చూసాం మనం. ఎవరన్నా 2-3 పీసెస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు, బాగుంటుంది.
డిజైన్స్ అయితే తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి మేడం. అసలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 50 అబోవ్ ఉన్నాయి అన్నమాట.
సో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట. మీకు ఏది కావాలన్నా కూడా సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ 200 రూపీస్ పడుతుంది సింగిల్ అయితే మీకు. 1000కి 5 శారీస్. మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. లేదు అంటే హ్యాపీగా షాప్కి వచ్చైనా కూడా మీరు తీసుకోవచ్చు, స్క్రీన్ షాట్స్ తీసుకొని. ఆఫీస్ వేర్ కానీ చాలా క్లాసీ లుక్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
ఇదైతే కొంచెం డిఫరెంట్గా వచ్చింది మేడం. ఇది ఓపెన్ చేసి చూపిద్దాము. ఇలా వచ్చింది, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది అనమాట.
ఓకే.
హాఫ్ బ్లాక్ అను వైట్ వచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. బ్లౌజ్ చూడండి, అసలు ఇలా వచ్చింది కాంట్రాస్ట్ లో బ్లౌజ్, చాలా బాగుంది.
ఓకే.
అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు ఈ వీడియోని. చక్కగా 1000కి 5 శారీస్ అయితే వస్తున్నాయి అన్నమాట. అలాగే 1000కి 5 శారీస్ మనకి సిల్క్ లో కూడా ఉన్నాయి మేడం, అవి కూడా చూపించేద్దాము.
ఓకే.
ఇవి బాదలపూడి అండి, ఇంకా ఇవి కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా సిల్క్ ఐటమ్ అయితే చూపించలేదు, చూపిద్దాము. ఇట్లా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇలా వైట్ మీద ఎలిఫెంట్ బ్లూ కలర్ వచ్చినాయి, అసలు చాలా బాగున్నాయి అన్నమాట.
మనకి బార్డర్స్ మారుతున్నాయి.
బోర్డర్స్ మారుతున్నాయి, ప్రింట్ ఒకటి చేంజ్ అవుతుంది, ఇట్లా వస్తుంది.
సో ఇవన్నీ కూడా 1000కి 5 శారీస్ అండి. ఎవరూ మిస్ చేసుకోవద్దు. సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చు. 200 రూపీస్ అయితే పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి.
ఇలా మేడం. ఇంతవరకు బాదల పొడి చూపించాం మేడం. ఇప్పటి నుంచి సిల్క్ శారీస్ అయితే చూపిద్దాము. కూడా ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది మేడం, అలాగే డిజైన్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. మంచి బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, మీకు కాంట్రాస్ట్లోనే వస్తుంది.
ఇది పళ్ళు Part madam.
Okay, ఇది పళ్ళు పాట, మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఏదైతే బోర్డర్ వస్తుందో బోర్డర్ ఆపోజిట్ లోనే బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే
ఇందులో కూడా కలర్ 8 కలర్ చార్ట్ అయితే ఉంది. 1 by 1 చూపిద్దాం.
ఓకే.
సో దీనిలో కూడా మీకు 8 కలర్ చార్ట్ ఉందండి. 8 కలర్ చార్ట్ కూడా మీకు లైన్గా పెట్టేస్తాను. ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. మీకు 1000కి 5 తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీకు ఎలా కావాలంటే అలా ఇస్తారు. 2 శారీస్ కావాలన్నా కూడా ఇస్తారు. ప్రైస్ అయితే ఓన్లీ 200 రూపీస్. 1000కి 5 శారీస్ అనమాట కాంబో ఆఫర్ అయితే. సో దీనిలో 8 కలర్ చార్ట్ అనమాట. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మొత్తం కూడా ఇలా 8 కలర్ చార్ట్.
అంతే అయిపోయింది.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా 1000కి 5 శారీసే చూపిస్తున్నాం మేడం. ఇవి కూడా చూడండి, కిల్లర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వెయిట్ లెస్ అనమాట. చాలా వెయిట్ లెస్ ఉంటాయి. చాలా చూడడానికి చూడండి అసలు వెయిట్ చాలా అసలు చాలా వెయిట్ లెస్ ఉంటది.
చాలా లైట్ వెయిట్.
ఇట్లా అయితే ఉంటది. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి ఇది.
ఓకే, బ్లౌజ్ అయితే మనకి ఓకే, కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ వస్తుందా?
బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుంది అనమాట. మనకి అంచు ఏదైతే వస్తుందో అదే వస్తుంది బ్లౌజ్ కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ కూడా చూపిద్దాం.
ఓకే.
ఇవన్నీ కలర్స్. 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఫుల్ కట్ అయినా తీసుకోవచ్చు.
సో కలర్ కాంబినేషన్స్ అనేది మీకు లైన్గా పెడుతున్నానండి. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇవి కూడా 1000కి 5 శారీస్. ఇవి కూడా మీకు సింగిల్ తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు. ఇవి కూడా సింగిల్ అయినా కూడా ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. అన్నీ కూడా లీఫీ ప్యాటర్న్స్ వస్తాయి.
అసలు చాలా వెయిట్లెస్ ఉన్నాయి మేడం ఇవి, చాలా బాగుంటాయి అన్నమాట. డైలీ యూస్కి మనం వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి.
మీకు బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలరే బ్లౌజ్ అనేది వస్తుందండి. ఓన్లీ 200 రూపీస్ శారీ వచ్చి మీకు 1000కి 5 శారీస్ అయితే వస్తాయి. ఇలా 8 కలర్స్ ఉన్నాయి సేమ్ డిజైన్లో. సో నెక్స్ట్ కలర్ కూడా, నెక్స్ట్ కలెక్షన్ కూడా చూస్తాం.
కలెక్షన్ అంతా కూడా 199 లోనే చూపించామన్నమాట. ఓన్లీ డైలీ వేరు బాదల్పూడి అయితే చూపించాము. నెక్స్ట్ వీడియోలో అయితే ఫ్యాన్సీ ఐటమ్ అయితే చూపిద్దాం. 1000కి 5 శారీస్ కాబట్టి అందరూ యూస్ చేసుకోండి. బాదల్పూడి అయితే మనకి బయట అయితే అంటే రిటైల్గా అమ్ముకునే ఎక్కడైనా కానీ 500 అలా ఉంటుంది మేడం మినిమం. మనమైతే ఓన్లీ 200కే ఇస్తున్నాం అనమాట. బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. శారీ విత్ బ్లౌజ్ కూడా 200కే వస్తుంది అనమాట. చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. ఆఫీస్ వేర్ కానీ అలా అయితే చాలా బాగుంటుంది. కలెక్షన్ కూడా చాలా ఉంది. చాలా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.